మాసాలలో అత్యుత్తమ మాసమేదైనా ఉన్నది అంటే అది కార్తీక మాసమనే చెప్పుకోవాలి. మాసానాం మార్గశీర్షోహం అని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినప్పటికీ దేవాలయాల్లో కానీ గృహాల్లో కానీ భక్తిభావం పెళ్ళిబుక్కేది కార్తీక మాసంలోనే అని అనటంలో సందేహం లేదు. శివకేశవులిద్దరూ అత్యంత ప్రాధాన్యతతో పూజింపబడే మాసం కార్తీక మాసం. కార్తీక మాసమంతా పండుగలే. బలిపాడ్యమి, భగినీహస్త భోజనం, నాగుల చవితి, ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి మరియు కార్తీక సోమవారాలన్నీ కూడా పండుగ దినములే. అయితే కార్తీక పౌర్ణమి రోజున అందరికీ 365 vattulu వెలిగించటం సాధ్యం కాదు. ఏదో ఒక కారణం చేత కార్తీక పౌర్ణమి రోజున 365 vattulu వెలిగించలేకపోతారు. అలాంటి వారు మళ్ళీ ఏ రోజున ఏ సమయంలో 365 వత్తులను వెలిగిస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కార్తీక మాసంలో చేసే దీపారాధన మహా మహిమోపేతమైనది. దేవాలయంలో కానీ ఇంట్లోనైనా సరే ప్రాతకాలం సాయంకాలం దీపారాధన చేయటం దైవ అనుగ్రహం లభ్యమయ్యే విధానం. ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఎక్కడైనా సరే కార్తీక మాసంలో దీపం పెడితే చాలు, వారి సర్వవిధ పాపాలు హరించుకుపోతాయి. జ్ఞానము, మోక్షము, ఇహమున శ్రేయస్సు, శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక దీపం దానం వల్ల నరక ప్రాప్తి నివారణ కలుగుతుంది. ఈ మాసంలో దీపారాధన స్త్రీలకు విశేష ఫలప్రదము. ఈ మాసంలో నదీమ్మ తల్లికి అంటే నదులకు కూడా పూజలు చేస్తారు భక్తులు. దీపాలను వెలిగించి గలగలమంటూ పారే నదిలో విడుస్తూ ఉంటారు. దీపకాంతి పుంజం చీకట్లను తొలగించే కాంతి పుంజం. చీకటిని ఏ విధంగా ఈ దీపకాంతులు ప్రారదోరుతూ ఉంటాయో అదే రకంగా అజ్ఞానాన్ని, అశాంతిని తొలగిస్తాయి. మనసుకు ప్రశాంతతను కలిగిస్తూ ఉంటాయి. నిత్య దీపారాధన చేయటం ఒక ఎత్తు అయితే కార్తీక మాసంలో చేసే దీపారాధన మరో ఎత్తుగా భావిస్తూ ఉంటారు భక్తులు. తులసి చెట్టును వరాలను ఇచ్చే మాతగా, లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కార్తీకంలో ఈ నెల రోజులు తులసి కోట వద్ద ఉదయము సాయంత్రం దీపోత్సవం తప్పనిసరిగా ఉంటుంది. పౌర్ణమి రోజున తులసి కోటకు ప్రత్యేకంగా అలంకరిస్తారు. తులసి నిరంతరంగా ప్రాణవాయువును అందిస్తుంది. ఇంటి ప్రాంగణంలో ముఖ్యంగా ప్రధాన ద్వారం ఎదురుగా ఉంచుతారు. ఎలాంటి కాలుష్యపూరిత వాయువులను ఇంటిలోనికి రానియకుండా అడ్డుకుంటుంది. జలుబు, దగ్గు, జ్వరము, అలసట వంటి వ్యాధులను నివారిస్తుంది. రోజు తులసి ఆకులను తీసుకుంటే అన్ని రకాల రోగాలు దూరమవుతాయని చెప్తూ ఉంటారు.
కేశవులకు ఎంతో ప్రియమైన ఈ మాసం ప్రారంభం కాగానే దేవాలయాలలో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వేలాడదీస్తూ ఉంటారు. చిన్న చిన్న రంధ్రాలు చేయబడిన ఈ గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఆ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశదీపం పితృదేవతల మార్గాన్ని చూపుతుంది. తాడు సాయంతో ఈ పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పైభాగాన వేలాడదీస్తూ ఉంటారు. అయితే దీనిని ఆకాశదీపం అని పిలవడానికి, ధ్వజస్తంభానికి వేలాడదీయడానికి ఓ కారణం ఉంది. కార్తీక శుద్ధ పాడ్యం నుంచి పితృదేవతలంతా కూడా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో కార్తీక ద్రోవ సరిగ్గా కనిపించటం కోసం ఆలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆకాశదీపం శివకేశవుల తేజస్సును జగత్తుకు అందిస్తుంది. ఆకాశదీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే శివకేశవుల శక్తితో ఈ దీపం ధ్వజస్తంభం పైనుండి జగత్తుకు అంతా వెలుతురు ఇవ్వాలి అని వెలిగిస్తూ ఉంటారు. దీపాన్ని వెలిగిస్తూ దామోదరం ఆవాహయామి అని, త్రయంబకం ఆవాహయామి అని శివకేశవులను ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఒక్కో చోట రెండు దీపాలు శివకేశవుల పేరుతో వెలిగిస్తారు. లేదా ఒక దీపం పెట్టి శివకేశవుల్లో ఎవరో ఒకరిని దీపంలోనికి ఆహ్వానించాలి. ఇలా శివకేశవుల తేజస్సుతో ఈ దీపం జగత్తుకు వెలుగునందిస్తుంది. అంటే సమాజంలో అజ్ఞానపు చీకట్లు తొలగిపోతాయి. కాంతి వలె మనలో ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వలనం అవుతుంది అని అర్థం. దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉన్న కార్తీక మాసం ప్రారంభం కూడా ఆకాశ దీపంతోనే జరుగుతుంది. ఆకాశదీపం వెలిగించిన, దీపంలో నూనె పోసిన, ఈ దీపాన్ని దర్శించుకుని నమస్కరించుకున్న పుణ్యప్రాప్తి కలుగుతుంది. మనలోని అజ్ఞాన అవివేకాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదేవతలు కూడా సంతుష్టులవుతారు. దేవాలయాలలోనే కాకుండా ప్రతి ఇంట్లో కూడా ఆకాశదీపం వెలిగించవచ్చు. దీనికి పూజ చేసి దీప ధూప నైవేద్యాలు సమర్పించి శివకేశవులను స్మరిస్తూ నమస్కరిస్తూ ఆకాశదీపం వెలిగించి ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి వేలాడ తీయవచ్చు. కార్తీక మాసంలో దీపారాధన చేయలేని వారు ఈ ఆకాశ దీపాన్ని దర్శించుకుని ఒక నమస్కారం చేసుకున్నా చాలు, మంచి ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన గత జన్మ పాపాలతో సహా ఈ జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. స్త్రీలు దీపారాధన చేయటం వలన సౌభాగ్యాలు సిద్ధిస్తున్నాయి. మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించుకొని జ్ఞానమనే జ్యోతిని వెలిగించుకోవాలన్నదే ఈ దీపారాధన ఉద్దేశం. దేవాలయాల్లో కార్తీక దీపాలను వెలిగించటము, ఆకాశ దీపాలను చూసి ప్రదక్షిణాలు చేస్తే మంచిది. సాధ్యమైనన్ని సార్లు ప్రతిరోజు శివ పంచాక్షరిని మనసులో మననం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి.
కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది కార్తీక దీపారాధన. కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా 365 ఒత్తులతో దీపారాధన చేస్తారు. మరి పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం కుదరని వారు కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజున కానీ, ఏకాదశి, ద్వాదశి, బహుళ త్రయోదశి అంటే మాస శివరాత్రి రోజున కానీ, కార్తీక అమావాస్య రోజున కానీ 365 ఒత్తులను వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున అస్సలు వీలు పడని వారు మాత్రమే ఈ రోజులలో 365 ఒత్తులను వెలిగించుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం కుదరని వారు ఈ రోజులలో ఎప్పుడూ దీపాన్ని వెలిగించినా ఆ రోజున ఉపవాసం చేయాలి. శివుడికి విశేషంగా పూజలు, అభిషేకాలు చేయించుకోవాలి, చెయ్యాలి కూడా. ఈ రోజులలో ఎప్పుడూ కూడా 365 vattulu వెలిగించిన ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సమయంలో 365 వత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం వల్ల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున వీలు ఉండి కూడా 365 వత్తులను వెలిగించలేకపోతే అది మహాపాపం అని మన పండితులు చెప్తూ ఉన్నారు. 365 వత్తులను మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదల్లో దేనిలో అయినా సరే పెట్టుకుని వెలిగించుకోవచ్చు. ముందు ప్రమిదలో 365 వత్తులను వేసి ప్రమిద కింద ఆకును కానీ లేదా ఇంకొక ప్రమిదను కానీ ఉంచాలి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను 365 వత్తుల మీద పెట్టి అగరబత్తీతో 365 వత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని కానీ లేదా ఓం నమ శివాయ అని కానీ స్వామి నామాన్ని జపించాలి. ఇలా 365 వత్తుల దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ 365 వత్తుల దీపానికి ధూపం చూపించాలి. అయితే చాలామంది దీపం వెలిగించకముందే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి పూలను అలంకరిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం దీపాన్ని పూజించాలి. జ్యోతి వెలిగితేనే దీపం అవుతుంది. జ్యోతిని వెలిగించకుండా ముందే పసుపు కుంకుమలు పూలు సమర్పిస్తే ఒట్టి ప్రమ్మిదకు పూజ చేసినట్లు అవుతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈ పొరపాట్లు చేయకండి. 365 వత్తులను వెలిగించకముందే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయవద్దు. 365 వత్తులను వెలిగించిన తర్వాత మాత్రమే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయండి. ఇలా 365 వత్తులను వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించాలి. లేదా చలిమిడి, వడపప్పు, పానకము సమర్పించవచ్చు.
అలాగే కొబ్బరికాయను కొట్టి నివేదన చేసుకోవాలి. చివరిగా కర్పూర హారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ vattulu వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. లేదా ఓం నమఃశివాయ అంటూ పరమేశ్వరుని ధ్యానం చేసుకోవాలి. దీపం పెట్టాక 365 vattulu ఆహుతి అయ్యేదాకా అక్కడ ఉండాలి. అంతేగాని మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వదిలిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండలేమని చాలామంది ఇంట్లో తులసి కోట దగ్గరే వెలిగించుకుంటూ ఉంటారు. అలా ఇంటి దగ్గర కూడా 365 vattulu వెలిగించుకోవచ్చు. 365 vattulu ఆహుతి అయ్యాక భస్మంపై నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకుని వెళ్ళి మొక్క మొదట్లో ఏదో ఒక మొక్క మొదట్లో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పొయ్యాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేసుకోవాలి. ప్రమ్మిదలను, మిగిలిపోయిన అగరవత్తుల పుల్లలను, ఇంకా మిగిలిన వేస్ట్నంతా కూడా తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడవేయాలి. అంతేగాని అక్కడే ఆ వేస్ట్నంతా కూడా వదిలివేయకూడదు. అలాగే అక్కడ పొరపాటున కూడా నూనె, నెయ్యి లాంటివి ఒలికితే అక్కడ కూడా శుభ్రం చేయండి. లేదంటే వేరే వారు జారి పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా చేశాక తిరిగి ఇంటికి రండి. అంతేగాని 365 vattulu ఆహుతి అయ్యాక అలా అక్కడే వదిలేసి వచ్చేస్తే పూర్తి ఫలితం రాదు. ఈ పొరపాట్లు చేస్తే పుణ్యం పూర్తిగా దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా 365 vattulu వెలిగించండి. చాలామంది 365 vattulu వెలిగించేసి దేవుడు దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని అక్కడే వదిలేస్తూ ఉంటారు. అవి వెలుగుతున్నాయో మధ్యలో కొండెక్కినాయో కూడా తెలియదు. వాటిని వెలిగించేస్తే పని అయిపోయింది అనుకుంటారు. పొరపాటున కూడా ఇలా చేయకండి. అవి ఆహుతి అయ్యేంతవరకు అక్కడే ఉండి అక్కడ శుభ్రం చేసి ఇంటికి వెళ్ళాలి. ఇదే పద్ధతి. ఈ విధంగా 365 వత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఎవరు వీలుని బట్టి వారు, వారు వెసులుబాటును బట్టి వారు ఈ పద్ధతిలో వెలిగించుకోవచ్చు. ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఈ 365 వత్తులను వెలిగించుకుంటే మీరు 365 రోజులు అంటే సంవత్సరమంతా కూడా దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. మరి తెలుసుకున్నారు కదా, కార్తీక పౌర్ణమి రోజు 365 vattulu వెలిగించటం కుదరని వారు ఏ రోజున 365 vattulu వెలిగించుకోవాలో, అలాగే ఏ సమయంలో వెలిగించుకోవాలో కూడా చెప్పుకోవటం జరిగింది. ఒకవేళ మీకు కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తుల దీపం వెలిగించటం కుదరకపోతే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న రోజులలో వెలిగించుకుంటే, అనగా ఈ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకుంటే మంచిదని, శుభ ఫలితాలు కలుగుతాయని పండితులే చెప్తూ ఉన్నారు. పౌర్ణమి రోజు వెలిగించటం కుదరని వారు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రోజుల్లో వెలిగించి ఆ శివుని అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలను పొందండి.